బ్రో, మనం రీసెంట్ గా ఒక రూమర్ అయితే చూసాం, ప్రభాస్ అయితే అయోధ్యలో రామ మందిరానికి యాభై కోట్లు డొనేట్ చేశాడని.
ఆయన హాయ్. అవును అవును
అదొక రూమరు. అలా రూమర్స్ ఎందుకు క్రియేట్ చేస్తారు? ఒకవేళ అలా రూమర్స్ క్రియేట్ అయ్యాక ఈ హీరోలు ఎందుకు స్పందించకుండా ఉన్నారు? మేము ఇవ్వలేదని చెప్పొచ్చు కదా వాళ్ళు.
అవునవును నిజంగా రూమర్స్ క్రియేట్ చేశారు చేశారో లేదో మనకు తెలియదు కానీ సో చేయడం వల్ల నిజంగా ఇచ్చుంటే బాగుండు అన్న ఫీలింగ్ ప్రతి ఒక్కరిలో కలిగింది. నిజంగా మన ప్రభాస్ చూసాము, సో నిజంగా తను వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అన్నం పెట్టే అంటే అన్నం పెట్టే అట్లాంటి గుణం ఉన్న వ్యక్తులు వాళ్ళు. సో నిజంగా ప్రభాస్ ఇస్తున్న టైంలో నిజంగా ఇస్తే బాగుండు అనుకున్నా కానీ అది మళ్ళీ మన మన టైమ్స్ ఇండియా వాళ్ళు వాళ్ళ టీంని ప్రభాస్ టీం సంప్రదించినప్పుడు లేదు మేము ఇవ్వట్లేదు అని చెప్పేశారు. సో నిజంగా తెలిసి కూడా ఎందుకు రూమర్స్ ఫేక్ క్రియేట్ చేయమన్నది కొద్దిగా అనిపించింది. సో
మన కరోనా టైంలో కూడా ఇలాగే జరిగింది.
అవును
ఎవరో అన్నదానం చేస్తుంటే ఈ ఫ్యాన్స్ ఎవరో ఒకరు వీడియోలు తీయడం, మా హీరో పెడుతున్నాడు అనడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవును అవును
మళ్ళీ దానికి సాంగ్స్ యాడ్ చేయడం ఇన్స్టాలో అందు.
సో నిజంగా అవునా కరెక్ట్, అవునా కరెక్ట్ అవునవును అంటే చేయని దాన్ని కూడా చేసమని చెప్పుకుంటారు. అంటే ఫ్యాన్స్ ఏంటంటే మా హీరో కన్నా మా హీరో బెటర్ అన్న ఫీలింగ్తో పాటు నిజంగా ప్రభాస్ని చూసాం కన్నా. సో నిజంగా తను ఫుడ్ పెడతారు కాబట్టి సో నిజంగా ఆ పాయింట్లో పట్టుకొని నిజంగా ప్రభాస్ ఫుడ్ పెడుతున్న పాయింట్ పట్టుకొని కావాలని ఫేక్ రూమర్ చేసి క్రియేట్ చేశారు. సో నిజంగా వాళ్ళు పాజిటివ్గా నెగిటివ్ పాజిటివ్ చేస్తారా నెగిటివ్ చేస్తారు కానీ నిజంగా అంటే తెలియని అంటే నిజంగానే విషయం ఎందుకు అంత ప్రొడ్యూస్ చేస్తారు అన్న ఫీలింగ్ మనకు వచ్చింది. కరోనాలో మీరు అన్నట్లుగా కరోనాలో చాలా మంది అక్కడక్కడ ఫుడ్ వండేస్తే మా హీరో చేస్తున్నారు అని అన్నారు. సో నిజంగా
అసలు హీరోలు కరోనా టైంలో ఎవరు ఏం పెద్ద ఏం చేయలేదు.
అవును
కాకపోతే సోషల్ మీడియాలో మాత్రం వీడియోస్ తెగ వైరల్ అయిపోయాయి, ఈ హీరో చేసిండో ఆ హీరో చేసిండో అని.
సో నేను అంటున్నా క్వశ్చన్ అన్న, వాళ్ళు రూమర్స్ చేసినా చేయకపోయినా రూమర్స్ క్రియేట్ చేస్తే నిజంగా చేస్తే బాగుంటుంది. ప్రభాస్ చేయలేడు, కానీ చేస్తుంటే బాగుంటుంది. నిజంగా అంటే ప్రభాస్ దాకా మ్యాటర్ పోయిందంటే నిజంగా ఒక రూమర్ చేయండి కానీ ఒక లిమిట్లో చేస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ వచ్చిందన్న.
ఇప్పుడు జనాలందరూ ఏమనుకుంటారు, మామూలుగా మా ఈ హీరో ఇంత అని ప్రతి హీరో గురించి అలాగే జరుగుతుంది.
ఇచ్చిండు అనుకుంటారు. అవును ఇచ్చిండు అనుకుంటారు. అవును
జనాలు దేన్ని చూసి కన్ఫర్మ్ చేసుకోవాలి? సోషల్ మీడియాలో వచ్చే న్యూస్లు నిజమంటావా? వాళ్ళు దీనిని చూసి మళ్ళీ గొప్పగా చెప్పుకోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ అంటావా?
అన్న టూ ఫ్రాంక్ చెప్పాలంటే సోషల్ మీడియా మరీ నైంటీ పర్సెంట్ ఉంటుందని చెప్పలేం, ఫిఫ్టీ పర్సెంట్ నిజం ఉండొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ ఫేక్ ఉండొచ్చు. కానీ టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఆ టీం వాళ్ళు ప్రభాస్ కన్సల్ట్ అయ్యారు. సో దాన్ని బట్టి నిజంగా మనం చూసినప్పుడు నిజం అని తెలిసిపోతుంది. లైక్ శాటిలైట్ మీడియాస్ ఉంటాయి, సో వాటిని బట్టి మనం నమ్మొచ్చు అన్న ఫీలింగ్ మనకు వచ్చింది. టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్పడం వల్ల ద్వారానే నిజం ప్రభాస్ ఇష్టం తెలుసు. నిజంగా చాలా వీడియోలు చూసాయి ఈరోజు, నిజంగా ప్రభాస్ ఇటు ఫీలింగ్ వచ్చి ప్రభాస్ వెళ్తుంటే సో నిజంగా నిజం తన ఇవ్వడానికి వచ్చాం కానీ నిజం వాస్తవంగా తను ఇవ్వలేదు. సో ఆ రకంగా నిజాలేవో అబద్ధాలేవో తెలుసుకొని ముందుకెళ్తే బాగుంటుంది అనుకుంటున్నా. సో ప్రజలు కూడా ప్రతి గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదా అనిపించింది అన్న.
అంటే ఇలాంటి ఫేక్ న్యూస్ రాకుండా అరికట్టాలంటే ఏం చేస్తే బెటర్?
దీన్ని అరికట్టలేం భయ్యా. ఏ ఇప్పుడు నువ్వు వస్తుంది, ఇప్పుడు నీ మీద నువ్వు ఫేమస్ ఫేమస్ అవుతావు, నువ్వు పలానా ఓయిల్ దొరికని వస్తుంది, దాన్ని ఏం చేస్తావు? It's create జరుగుతుంటుంది, దాన్ని మనం మంచి వస్తే చెడు ఉంటుంది, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో మంచిగా స్వీకరించాలని కోరుకుంటున్నాను.
ఒకవేళ అన్న హెల్ప్ చేసింటే బాగుండేది అంటావా?
నిజం నేను అదే అనుకో, నిజంగా రూమర్స్ చేసే చేశారు కానీ నిజంగా చేసి ఉంటే బాగుండే. ప్రభాస్ అంటే ఆ పేరు ఉంటుంది నిజంగా. సో తను ఆల్రెడీ ఒక పెద్ద చేశాడు కాబట్టి నిజం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
అది తెలిసినప్పుడు నువ్వు హ్యాపీ అయినావా?
లైక్ అల్లు అర్జున్ డబ్బులు ఇచ్చున్నాను చాలా హ్యాపీ ఫీల్ అయినా, పవన్ కళ్యాణ్ డబ్బులు ఇచ్చినాను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. వాస్తవానికి వస్తే రియాలిటీ వస్తే ఎవరు ఇవ్వలేదు, ఇచ్చింటే బాగుండని ఫీలింగ్ వచ్చింది.